2025 సంవత్సరం ఆగస్టు నెలలో రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువు గారి మాటల ద్వారా తెలుసుకుందాం.
2025వ సంవత్సరం ఆగస్టు నెల రెండవ రాశి వృషభ రాశి. తులా వృషభయోర్భృగు, శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడు. గురు శుక్రుడు ఇద్దరు కూడా ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నాడు. శని ఏకాదశంలో వక్రించినా కూడా ఏకాదశంలో ఉన్నాడు. రవి తృతీయంలో ఉన్నాడు. ఇప్పుడు చెప్పాలంటే 4 గ్రహాలు మాత్రం ఈ వృషభ రాశికి బాగున్నాయి. అయితే ఈ వృషభ రాశి ఎందుకు బాగుంటుంది అనేది చెప్పాలి అంటే, రుద్రులు ఏకాదశి మంది, 11 మంది రుద్రులు. 11 మంది రుద్రులు రెండోవాడు నందీశ్వరుడు. ఈ వృషభం అంటే నంది, అంటే శక్తి కలిగినటువంటి రాశిది, దైవ బలం కలిగిన రాశి నందీశ్వరుడు. ఈశ్వర శబ్దం ఐశ్వర్యం ఉంటేనే ఐశ్వర్యం ఇస్తుంది ఈశ్వర శబ్దం. నందీశ్వరుడికి సంబంధించిన రాశి వృషభ రాశి అవటం చేత ఈ రాశి వాళ్ళకి చాలా వరకు బాగున్నది అని చెప్పాలి. అయితే కుజుడు మాత్రం బాగాలేడు, రాహు బాగాలేడు, కేతు అంతకంటే బాగాలేడు. మరి ఉన్న గ్రహాల్లో బుధుడు, రాహువు, కేతువు, కుజుడు 4 గ్రహాలు మాత్రం పూర్తిగా బాగాలేవు. ఈ బాగుండకపోవటంలో 4 గ్రహాల్లో 3 పాపగ్రహాలైనవి. పాపగ్రహాల యొక్క స్వభావం ఏంటంటే సందు దొరికితే తలకాయ పగలగొట్టడమే, ఆ రకమైన మనస్తత్వం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీకున్నటువంటి మంచిని పొందాలి అనుకుంటే శని ఆల్రౌండర్ 11ంట ఉన్నాడు. మీకు ఏది కావాలో అది ఇవ్వగలడు. గురువు వల్ల విద్యా, ఉద్యోగం, విదేశీ యానానికి అవకాశం ఉంది. శుక్రుడు వల్ల వివాహానికి అవకాశం ఉంది. రవి వల్ల ఉద్యోగం, ప్రమోషన్ రావటానికి అవకాశం ఉంది. వీటిని పొందాలి అంటే రాహువు, కుజుడు, కేతువు ఈ 3 గ్రహాల నుంచి తప్పించుకోవాలి. మరి గురి చూచి ఉన్నాయి. ఆ గురి నుంచి తప్పించుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. అయితే గురి అనగా గురువు, గురువే గురి, గురే గురువు. కాబట్టి గురువు అనేవాడు సాక్షాత్ దైవానికి ఈక్వలుడు, భగవంతుడికి సమానుడు గురువు. కాబట్టి ఈ రాశివాళ్ళు ముందు తమ ఇష్ట దైవాన్ని పూజించడం చాలా అవసరం. ఇది కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం ఇంకా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఉన్నటువంటి మంచిని ఉపయోగించుకోవాలి.
ఎందుకంటే ఈ సంవత్సరంలో ఏ రాశికి కూడా మంచి అనేది చాలా తక్కువగా ఉంది. ఇందులో 50 వంతులు బాగుండట్టుగా కనపడుతుంది. దీన్ని ఉపయోగించుకోవాలంటే మాత్రం ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోవటం. తర్వాత ఎప్పుడు కూడా మనకు గ్రహాలు మనల్ని ఎందుకు వేధిస్తాయి అనే దానికి అర్థం ఏంటంటే, మనం చేసిన పాపం వల్లే మనకు మాత్రం గ్రహాల వల్ల సమస్యలు వస్తాయి. ఇదివరకు చేసిన పాపాల వల్ల మనం గ్రహాల వల్ల అవస్థలు పడుతున్నాం. కానీ వాటి నుంచి నివృత్తి పొందాలంటే దైవబలం పొందాలి. దైవబలమే కాకుండా ఇప్పుడు ప్రవర్తన మార్చుకోవాలి. మరి 50 వంతులు బాగున్నది, 50 వంతులు బాగుండటం లక్కీ, ఒక లాటరీ లాంటిది చెప్పాలి. కాబట్టి దీన్ని మీరు పొందాలి అనుకుంటే ముందు మీ జాతకం చూపించుకోవటం ఒకటి. రెండోది తల్లిదండ్రుల్ని, భార్యని జాగ్రత్తగా చూడటం, మీ నుంచి ఎవరికి ఎటువంటి అపకారం రాకుండా ఉండటం, దైవాన్ని నమ్ముకొని ఉండటం. ఇది చేస్తేనే మీకు ఏ సమస్య లేకుండా బయటపడటానికి అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది అనవసరమైనవి చెబుతున్నారు అంటున్నారు, అనవసరమైనవి కానే కావు. ఎందుకంటే జ్యోతిష్య భాగంలో చెప్పిన మాటలే చెబుతున్నాను కానీ వేరే ఏం చెప్పటలేదు. ఎందుకంటే మృతుయును జీవనంబు ఇవి మేదిని లోపల జీవకోటికిన్ సతతము సంభవించు సహజం వీధి అని చెప్తుంది. నీవు చేసిన పాపం వల్ల మృతి, బ్రతుకు, జీవనం బతకటానికి మార్గం అన్నీ కూడా నువ్వు చేసిన పాపాల వల్లే జరుగుతున్నాయి అని చెప్పి ఉన్నది. కాబట్టి దాన్ని గుర్తు చేయాల్సిన అవసరం వచ్చి చెప్పాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, హస్తసాముద్రిక ద్వారా కానీ జాతకం తెలుసుకొని ప్రవర్తించడం ఈ సంవత్సరం చాలా అవసరం. మీరు పడుతున్న ఇబ్బందులు పూర్తిగా మీకు అర్థమవుతున్నాయి. కాబట్టి ఇది గుర్తు చేయడం తప్పితే వేరే లేదు. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.